ఉత్త‌రాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గ స్థానంలో పోటీ చేసేందుకు నామినేషన్ వేసిన అభ్యర్థులందరి నామపత్రాలు ఆమోదం పొందాయి. ఎన్నికల అబ్జర్వర్ ఎంఎం నాయక్ ఆధ్వర్యంలో అభ్యర్థుల సమక్షంలో రిటర్నింగ్ అధికారి, విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ మంగళవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ మీటింగ్ హాల్లో పరిశీలన ప్రక్రియను నిర్వహించారు. అభ్యర్థులు సమర్పించిన అన్ని పత్రాలను సునిశితంగా పరిశీలించారు. 10 మంది అభ్యర్థులు మొత్తం 20 సెట్లు సమర్పించగా అందులో 3 సెట్లు సరిగ్గా లేకపోవడంతో తిరస్కరణకు గురయ్యాయి. అయితే అభ్యర్థులు ప్రత్యామ్నాయ సెట్లు సమర్పించడంతో వాటిలో సరైన వాటిని రిటర్నింగ్ అధికారి పరిగణలోకి తీసుకుని ఆమోదించారు. ప్రమాణాలకు అనుగుణంగా అందరి పత్రాలు ఉండడంతో 10 మంది అభ్యర్థుల తాలూకా నామినేషన్లు ఆమోదిస్తూ రిటర్నింగ్ అధికారి నిర్ణయం వెలువరించారు. అభ్యర్థుల సమక్షంలో జరిగిన పరిశీలన ప్రక్రియలో భాగంగా రిటర్నింగ్ అధికారి ఒక్కో అభ్యర్థి తాలూకా పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించారు. అభ్యర్థులు సమర్పించిన పత్రాల తాలూకా వివరాలను మిగిలిన వారికి తెలిసేలా చదివి వినిపించారు.